అదేవిధంగా
ఫోటో తీనా పట్టుకో మళ్ళా.
Audio Jungle.
ఈరోజు అరవపల్లి మండల కేంద్రంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినటువంటి అధ్యక్షులు వీరపాపన్న గారికి, అట్లాగే మాజీ ఎంపీలు తాటికొండ సీతన్న గారికి, కొత్తగట్టు మల్లన్న గారికి, సిపిఎం పార్టీ అరవపల్లి మండల కార్యదర్శి వజ్ర శ్రీనివాస్ గారికి, వేదిక మీద అందరికీ పేరు పేరున MCPI Telangana రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, మాజీ పార్లమెంటు సభ్యులు, MCPI polit bureau సభ్యులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, సామాజిక న్యాయ రథ సారథి, శ్రీరామ్ సాగర్ రెండవ దశ సాధన కర్త అయినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి శ్రీరామ్ సాగర్ రెండవ దశకు పేరు పెట్టాలని చెప్పి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. మన వాళ్ళందరూ చెప్పారు, బిఎన్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు పార్లమెంటులో కేంద్ర జలవనరుల శాఖ మంత్రిచే కొట్లాడి కాలువ కోసం నిధులు కేటాయించి, బడ్జెట్ కేటాయించి, దాన్ని మళ్ళీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నాటి చంద్రబాబు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ ఆ నిధులను ఇక్కడ బడ్జెట్ కేటాయించాలని చెప్పి వారిపై ఒత్తిడి తెచ్చి అప్పుడున్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రులు పొన్నాల లక్ష్మయ్య, కడియం శ్రీహరి అనేక సార్లు వారికి ఉత్తరాలు రాసి ఈ కాలువ త్వరగా పూర్తి కావాలి, ప్రజలకు సాగునీరు త్రాగునీరు అందించాలి, మనవాళ్ళు చెప్పినట్టు బీడిపోయిన భూముల్లో గోదావరి జలాలు రావాలని చెప్పి పరితపించి బిఎన్ గారు ఆ కాలువ కోసం పడిన కష్టం మనందరికీ తెలుసు. ఆ తర్వాత 96లో మార్చి 6వ తారీఖున తిరుమలగిరి ఫణిగిరి వద్ద స్వయంగా పార్లమెంట్ సభ్యునిగా మిర్యాలగూడ ఎంపీగా ఉండి ముఖ్యమంత్రి చంద్రబాబును తీసుకొచ్చి శంకుస్థాపన చేసిన విషయం కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబును అడిగినా ఆ విషయం చెప్తాడు. కమిటీలు నిర్ణయం చేసుకుని అవసరం అనుకుంటే చంద్రబాబును కలవటానికి కూడా పోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాం. ఈ రేవంత్ రెడ్డి తెలవకపోతాయా నువ్వనే చెప్పు, మరి నీ కింద పనిచేసినోడే కదా అని చెప్పి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అవసరం అనుకుంటే చంద్రబాబు దగ్గర పోయి ఈయనకి ఆయనతో చెప్పిద్దామనే ఆలోచనతోనే పార్టీ నిర్ణయం చేసుకుంది. ఎందుకంటే వీరపాపన్న చెప్పారు. MCPI Telangana రాష్ట్ర కమిటీ రేపటి నుంచి ఇదే ఆందోళన కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. నువ్వు కనుక వెనక్కి తీసుకొని బిఎన్ గారి పేరు పెట్టకుంటే నీ ప్రజాభావాన్ని ముట్టడిస్తాం అవసరం అనుకుంటే. అఖిలపక్ష ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమాన్ని ఆందోళన చేసి నువ్వు చేసినట్టు జీవోని వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామనే దాని మీద మా పార్టీ కమిటీ కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. అదే సందర్భంలో మనందరికీ తెలుసు, కామ్రేడ్ మల్లన్న అక్కడ ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేసి 64 కిలోమీటర్లు కాలువ వచ్చింది, కానీ మిగతా 64 కిలోమీటర్లు కాలువ తీయాలి. దానికి ఏం చేయాలి బిఎన్ గారు మాకు చెప్పేది, అది మైలవరం దగ్గర ఆగిపోయింది. మైలవరం కాంచి మిగతా 64 కిలోమీటర్లు చూస్తే పూర్తి అవుతుంది కాలువ. దానికోసం 64 మైలారంలో ఎర్రటెండలో మీ అందరికి గుర్తే ఉంటుంది. అక్కడ పెద్ద మనిషి టెంట్ వేసుకుని కుశలవరెడ్డి గారు, ఆనాడు ధర్మభిక్షం గారు, మల్లు స్వరాజ్యం గారు, వాళ్ళంతా ఎర్ర టెండల మండు టెండలో కాలువ కోసం పోరాటం చేసిన చరిత్ర బిఎన్ గారిది. ఇక బిఎన్ గారిని మర్చిపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న మొన్న మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఇంటెలిజెంట్ ద్వారా తొందరపడి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి జానారెడ్డి గారు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలిసినట్టు మనకు సమాచారం. తొందరపడి నిర్ణయం తీసుకున్నావు, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, నీ పక్కన ఉన్నటువంటి మంత్రులు నీ గొంతుకొస్తారు రేపు అని కూడా ఈ జానారెడ్డి గారు ఆయన చెప్పినట్టు మన సమాచారం. ఇది మన మనసులో పెట్టుకోవాలి.
అంతే మనసులో పెట్టుకోవాలని మీడియా ముందర చెప్పినాం.
అయినా పర్వాలేదు, మనసు పెట్టుకొని బయటకు వెళ్ళగట్ట అంతే.
మనసులో పెట్టుకునేదే.
దానికోసం మనం చేసేది ఒకటే, బిఎన్ గారు ఏదైతే త్యాగం చేసిండో ఆ త్యాగాన్ని మనం రేపు శ్రీరామ్ సాగర్ కాలువ పెట్టేంత వరకు రేపు 5వ తారీఖు నాడు సూర్యాపేట జిల్లా కమిటీ అన్ని వామపక్ష పార్టీల సమావేశంతో రౌండ్ టేబుల్ సమావేశం సిపిఐఎం ఆఫీసులో నాగార్జున రెడ్డి గారితో మాట్లాడింది నేను. బిఎన్ గారు కాలువ వచ్చిందంటే కమ్యూనిస్టుల పోరాట ఫలితం, MCPI కాదు అలా. ఎందుకంటే సరే మనోజ్ చెప్పినట్టు సరే పార్టీలు ఎవరికి ఏమి ఉన్నా ఆయన చేసిన త్యాగం అలాంటిది. అందుకనే రేపు ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. రానున్న కాలంలో మన విజయరణ చెప్పినట్టు, సినిమా చెప్పినట్టు ఇక్కడ మల్లన్న దీనికి ప్రధానకర్త సూత్రధారి మల్లన్నకు నిన్న మొన్న ఫోన్ చేసింది నేను. తమ్మి కొద్దిగా తొందరపడితే రిలే నిరాహార దీక్ష, అమర నిరాహార దీక్ష, అసలు ఏం చేద్దాం దీని ప్లాను అన్నప్పుడు ఊర్లలో ఫస్ట్ జనాన్ని మనం సమీకరించి, ఊర్లలో ఇంతవరకు తెలియదు కొంతమందికి, సో పేపర్ చదివేటోళ్ళు లేరు. శ్రీరామ్ సాగర్ కాలువకు దామోదరుడి పేరు పెట్టిన సంగతి కొంతమందికి గ్రామాలలో కూడా ప్రజలకు తెలియదు వాస్తవంగా. దీన్ని మొత్తం జనాలు తీసుకుపోయి గ్రామాలు తీసుకుపోయి దాని తర్వాత గ్రామాల నుంచి మండలాలు, మండలాల నుంచి జిల్లాలు, జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన కార్యక్రమం చేసి శ్రీరామ్ సాగర్ కాలువకి బిఎన్ గారి పేరు పెట్టేంత వరకు కూడా పోరాటం చేయాలని ఆ వంతులో కొంచెం అఖిలపక్ష తరఫున మనందరం కూడా ఒక ప్లాన్ వేసుకొని దాన్ని నిర్ణయం చేసుకొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తీసుకొని అదేవిధంగా.
ఫోటో తీయనా? ఇట్లా పట్టుకో మళ్ళా.